తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు జ్యోతిష వాస్తు శాస్త్రంలో మొట్టమొదటిసారిగా పట్టా తీసుకున్న తొలి తెలుగు మహిళా పంచాంగకర్త, మహా ఉపాధ్యాయులు డాక్టర్ ఈడుపుగంటి పద్మజ రాణి గారు ఉన్నారు. అమ్మతో మాట్లాడదాం. క్రోధినామ సంవత్సరంలో అసలు 12 రాశుల వారికి ఏ విధంగా ఉంటుంది, ఈ విషయాలు కూడా మనం అడిగి తెలుసుకుందాం. అమ్మతో మనం మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్కారం.
మీ క్రోధినామ సంవత్సరంలో అసలు karkataka rasi వారికి ఏ విధంగా ఉంటుంది, అలానే ఈ రాశి వారికి సంబంధించి ఆదాయం కానీ వ్యయం, రాజపూజ్యం, అవమానం గురించి తెలియచేయండి అమ్మా.
ముందుగా మనం ఈ రాశి ఫలితాలు తెలుసుకునేటప్పుడు కూడా కొన్ని కొన్ని ముఖ్యమైన విషయాలు కూడా ఇక్కడ మనం తెలుసుకోవాలి. మొట్టమొదటిగా ఏంటంటే ఈ రాశి ఫలితాలు అనేటప్పుడు గ్రహ సంచారం ఎలా ఉంది, ఎందుకంటే ఇది గోచార ఫలితాలు ఇవి కాబట్టి గ్రహ సంచారం ఎలా ఉందన్నది ప్రతి రాశి మనం తెలుసుకుంటాం. రెండోది వచ్చేటప్పటికి ప్రతి వ్యక్తికి జన్మ జాతకం అని ఒకటి ఉంటుంది. అంటే పుట్టినప్పుడు జాతకం వేయిస్తారు, దాన్ని బట్టి వాళ్ళకి ఏ దశలు నడుస్తున్నాయి, అంతర్దశలు నడుస్తున్నాయి, అది ప్రధానంగా సాగుతూ ఉంటుంది. చాలామంది వేసుకునే ఉంటారు. కాబట్టి దాన్ని బట్టి ఏదన్నా అంటే నడిచే దశలు ఏంటి, అంతర్దశలు ఏంటి అన్నవి చూసుకుంటూ పెడతారు. అది మాత్రమే కాకుండా ఈ గోచారాన్ని సంవత్సరం సంవత్సరం కలిపి చూసుకోవాలి. కానీ కేవలం గోచార ఫలితాలు బట్టే, నామ నక్షత్రాలు బట్టి కానీ, అంటే గోచార ఫలితాలు ఎలా చూసుకుంటారు చాలామంది, వాళ్ళ నక్షత్రం తెలుసో లేకపోతే నామ నక్షత్రం ప్రకారమో రాశి ఫలితాలు తెలుసుకుందాం అని అనుకుంటారు. ఆ తెలుసుకునే ముందు వాళ్ళ అసలైన జాతకాన్ని కూడా కలిపి చూసుకున్నప్పుడు ఫలితాలు బాగుంటాయి. ఎందుకంటే ఇది కామన్గా చెప్పేది కదా. అలా కాకుండా కేవలం ఈ గోచార రీత్యా ఫలితాలను మాత్రమే చూసుకొని ప్రధానమైన నడిచే దశ అంతర్దశలని చూసుకోకపోతే కరెక్ట్ కాదు. ఎందుకంటే అది చూసుకున్నప్పుడు ఆ నడిచే దశలు అంతర్దశలు బాగుండి అన్ని రకాలుగా బాగున్నప్పుడు ఇందులో ఏదైనా చిన్నపాటి అశుభ ఫలాలు ఉన్నప్పటికీ కూడా దీన్ని ఓవర్కమ్ చేసేయచ్చు, చిన్న చిన్న పరిహారాలు చెప్తాం కాబట్టి. అంతేగాని ప్రధానమైనది చూసుకోకుండా దీంట్లో ఉన్నవి చూసి కంగారు పడి, అంటే అమ్మ మాకు ఏలినాటి శనో లేకపోతే అష్టమ శని అలా కంగారు పడవలసిన అవసరం లేదు. ఎందుకంటే ఈ గోచార రీత్యా ఫలితాల బట్టి మనం చేసే పరిహారాలు శ్లోకాల రూపంలోనో ఏదో చిన్న చిన్నవి చేసుకోగలం. ప్రధానమైన జాతకంలో ఏ రకమైన సమస్య లేనప్పుడు దీని గురించి అంతగా చింతించక్కర్లా ఏ రాశి వాళ్ళకైనా అన్నది కూడా ప్రధానంగా అందరూ గుర్తుపెట్టుకోవాలి. అంటే ఇదే కాదు ప్రధానం, వాళ్ళ జాతక చక్రాన్ని కూడా కలిపి చూసుకోవాలి, అప్పుడే దాని యొక్క ఫలితాలను మనం అన్వయించుకోవాలి అన్నది కూడా ఒకటి గుర్తుపెట్టుకోవాలి. ఈ సంవత్సరం వీళ్ళ యొక్క ఆదాయ వ్యయాలు 14, 2, 6, 6. అంటే ఇక్కడ కనుక మనం చూసినట్లయితే ఆదాయం బాగుంది, ఆదాయం కన్నా ఏమీ తక్కువ ఉంది. అలాగే రాజపూజ్య అవమానాలు సమానంగా ఉన్నాయి. ఎప్పుడైతే ఆదాయం ఎక్కువగా ఉందో వీళ్ళ యొక్క పుణ్యం అనేది ఈ యొక్క ఖర్చు రూపంలో వెళ్ళిపోతుంది. కాబట్టి దాన్ని మళ్ళీ ఇది చేసుకోవాలి అంటే ఏం చేయాలి వీళ్ళు? తప్పనిసరిగా అన్నదానం అనేది చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది. అంటే ప్రతిరోజు అన్నదానం చేయలేం అన్నప్పుడు ఏం చేస్తారు, దేవుడి దగ్గర 2 గ్లాసులు పెట్టి దాంట్లో కొంచెం బియ్యం వేసి ప్రతిరోజు వాటిలల్లో గుప్పుడు గుప్పుడు బియ్యం. తర్వాత దాన్ని ఒక 10 రోజులకో ఎప్పుడో ప్రసాద వితరణ జరిగే సమయంలోనో ఎక్కడన్నా గుళ్ళ దగ్గర, తర్వాత అన్నదానాలు జరిగే ప్రదేశాల్లో కనుక ఇచ్చినట్లయితే అది వీళ్ళకి ఆరోగ్యాన్ని, సంపదని వృద్ధి చేస్తుంది. అంటే పుణ్యం మళ్ళీ ఇది చేసుకోవడానికి. అలాగే రాజపూజ్య అవమానాలు సమానంగా ఉన్నాయి వీళ్ళకి. ఎప్పుడైతే సమానంగా ఉన్నాయో ఈ యొక్క పుణ్యం రూపంలో ఈ గౌరవం తగ్గిపోతుంది. కాబట్టి వీలైనంతవరకు ఎదుటి వ్యక్తుల్లో దైవాన్ని సందర్శిస్తూ ముందుకు వెళ్ళినట్లయితే తప్పనిసరిగా పుణ్యాన్ని మళ్ళీ వీళ్ళు సంపాదించుకోగలిగే అవకాశాలు అనేవి ఆర్థికంగా, ఆరోగ్యపరంగా ప్రయోజనాలు అనేవి వీళ్ళకి సిద్ధిస్తాయి. ఇంకా ఎప్పుడైతే గురుడు ఈ సంవత్సరం ఈ రాశి వాళ్ళకి మామూలుగా తీసుకున్నట్లయితే ప్రస్తుతం వాళ్ళకి ఈ కర్కాటక రాశి వాళ్ళకి దశమ స్థానంలో ఉండడం, ఆ తర్వాత లాభస్థానంలోకి వెళ్ళడం అనేది జరుగుతుంది. దశమ స్థానంలో గురుడు ఉన్న సమయంలో, అంటే గురుడు ఎప్పుడైతే మేషరాశిలో ఉంటాడో ఈ కర్కాటక రాశి వాళ్ళకి ఆ ఉన్న సమయంలో, ఆ దశమ స్థానంలో ఉన్న సమయంలో వీళ్ళకి అది కొంతకాలమే కావచ్చు, కానీ వృత్తిపరంగా వీళ్ళకి శ్రమ కానీ, బాధ్యతలు కానీ, గౌరవం కానీ ఇలాంటివన్నీ ఉంటాయి. రెండో దాంతోపాటుగా మాట విలువ బాగుంటుంది, కుటుంబ వాతావరణం బాగుంటుంది, ధనాదాయం బాగుంటుంది. తర్వాత కుటుంబంలో మీకు ఒక ప్రత్యేకమైన స్థానం అనుకోవచ్చు, అలాంటివన్నీ ఉంటాయి. తర్వాత దాంతోపాటుగా ఈ యొక్క గృహ సౌఖ్యానికి సంబంధించి మాత్రం మిశ్రమ ఫలితాలనే ఉంటాయి. అంటే గృహం కొందాం అనుకున్నా, ఆల్రెడీ కొనుక్కున్న గృహం మీ చేతికి రావడానికైనా, గృహానికి సంబంధించి చేస్తున్న ప్రయత్నాల్లో కొంత ఘర్షణతో కూడిన మిశ్రమ ఫలితాలుగా మనం భావించవచ్చు ఈ సమయంలో. తర్వాత దాంతోపాటుగా శత్రువుల మీద పోటీపడి విజయాలు సాధించడం, మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని వాళ్ళు చేసే ప్రయత్నాల్లో మీకు విజయం చేకూరటం లాంటి వాటిని కూడా మనం భావన చేయొచ్చు. తర్వాత లాభస్థానంలోకి గురుడు రావడం జరుగుతుంది. ఈ లాభస్థానంలోకి వచ్చి సంవత్సరం అంతా అందులో ఉన్న సమయంలో వృషభ రాశిలోకి రావడం, అది శత్రుక్షేత్రం కావడం, లాభస్థానం కావడం వల్ల దానివల్ల ఏం జరుగుతుంది అంటే శత్రువులతో పోటీపడి మీరు విజయాలు వీళ్ళు సాధించినప్పటికీ కూడా సాధిస్తారు ఖచ్చితంగా, కానీ చెప్పుకోదగినంత ప్రయోజనకారిగా, అంటే శ్రమకు తగిన ప్రతిఫలం ఉండదు. ఖచ్చితంగా శత్రువుల మీద పోటీపడి విజయాలు సాధించడం అనేది చేస్తారు, కానీ ఆశించిన స్థాయిలో వీళ్ళకి శ్రమకు తగిన ఫలితం అనేది ఉండదు.
ఫలితం అనేది
అలాగే జన సహకారం అనే విషయంలో కూడా ఆశించిన స్థాయిలో ఉండదు, కొంత తగ్గడం, ప్రయాణాలు అనేవి చేయడంలో కొంత ఇబ్బందులు లాంటివి, వ్యక్తుల సహకారం తగ్గడం, దానివల్ల కొంచెం ప్రశాంతత అనేది కూడా వీళ్ళకి తగ్గుదల రూపంలో ఉంటుంది. సంతాన విషయంలో కూడా అధిక వ్యయాలు, వాళ్ళకి సంబంధించిన విషయాల్లో ఎక్కువ ఆలోచనలు ఇలాంటివన్నీ వాళ్ళకు ఉంటాయి. ఉపాసనా బలం కూడా బాగుంటుంది, కానీ ఏదో ఘర్షణ, ఏదో చికాకుతో మనసు ప్రశాంతత అనేది మాత్రం కొద్దిగా తక్కువగానే భావించవచ్చు. ఇక దాంతోపాటుగా ఏంటంటే సామాజిక అనుబంధాల విషయం వచ్చేటప్పటికి మాత్రం వీళ్ళకి ఎప్పుడైతే ఈ యొక్క గురుడి దృష్టి ఈ రాశి వాళ్ళకి ఈ సప్తమ స్థానాన్ని మీద, అది కూడా నీచదైన సప్తమ స్థానాన్ని చూడడం జరుగుతుందో, సాంఘిక సంబంధాల్లో లేకపోతే జీవిత భాగస్వామి దగ్గర ఎక్కడైనా సరే మీ స్వార్థంతో వల్ల, వీళ్ళ స్వార్థం వల్ల కొంత ఆ రకమైన గౌరవాన్ని తగ్గించుకునే పరిస్థితులు ఏర్పడతాయి. అంటే ఆ రకమైన భావనలు వస్తాయి, అవతల వాళ్ళకి అది స్వార్థంలాగా అభిప్రాయం కలిగేట్టుగా ఉంటాయి వీళ్ళ యొక్క ఆలోచనలు. దానివల్ల ఆ రకమైన భావనలు కలిగే అవకాశం ఉంది. ఇతరులకు గౌరవం తగ్గే అవకాశం ఉంది వీళ్ళ మీద. ఆ విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. ఇక ముఖ్యంగా ఈ karkataka rasi వాళ్ళ విషయం తీసుకుంటే వీళ్ళకి అష్టమ శని నడుస్తుంది. అష్టమ శని ఎప్పుడైతే నడుస్తుందో వీళ్ళ విషయంలో ఆరోగ్య విషయంలో శ్రద్ధ అవసరం. అంటే అది స్వక్షేత్రమే కావచ్చు శనికి, కానీ దానివల్ల మాత్రం ఖర్చులు ఎక్కువగా ఉంటాయి, కొంత ఆందోళన, కొద్దిగా చిరాకులు, తర్వాత ఖర్చులతో పాటు ఈ యొక్క ఆరోగ్య విషయంలో ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోవాలి. అది కూడా వీళ్ళకి ఏంటంటే ప్రశాంతత తక్కువగా ఉంటుంది. వృత్తి విషయంలో కూడా ఘర్షణాత్మకంగానే ఉంటుంది. వృత్తిపరంగా చాలా కష్టం మీద ఆ పనులు పూర్తి చేయడం మొత్తానికి అలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. కొత్త బాధ్యతలు ఉంటాయి, శ్రమ అధికంగా ఉంటుంది. ఇక దాంట్లో కూడా రావాల్సినంత గుర్తింపు నాకు రావటం లేదు, మిగిలిన వాళ్ళకి ఇలా ఉందనే తెలియని బాధ అనేది వీళ్ళకి కొంత ఉంటుంది. రెండోది అష్టమ శని ప్రభావం వల్ల స్థిమితం తక్కువగా ఉంటుంది. తర్వాత కుటుంబంలో కానీ రావాల్సిన డబ్బు రావడంలో కానీ పోస్ట్పోన్మెంట్స్ ఎక్కువగా ఉంటాయి, అంటే ఆలస్యాలు ఆటంకాలు ఎక్కువగా ఉంటాయి. రెండోది వాగ్దానాలు, ఇప్పుడు ఈ పని చేస్తాను అన్నది నిలబెట్టుకోవడం కష్టమైపోతుంది. అంటే అది ఇంకో గంట 2 గంటలు లేట్ అవ్వడం, మొత్తానికి ఆ రకమైన ఆలస్యాలు అలాంటివి ఉంటాయి.
లేట్ అనేది
తర్వాత దాంతోపాటుగా సంతానానికి సంబంధించిన విషయాల్లో కొంచెం ఘర్షణ ఎక్కువగా ఉంటుంది. అంటే వాళ్ళ అభివృద్ధి కావచ్చు, వాళ్ళ ఆరోగ్య విషయాలు కావచ్చు, లేదా వీళ్ళ ఆలోచనలే ఆలస్యాలు అవ్వడం వల్ల వీళ్ళ ఆలోచనలు అంటే నెగిటివ్ థింకింగ్ అనేది ఎక్కువగా ఉంటుంది. కాబట్టి అంటే ప్రతిదానికి కొంచెం భయపడడం ఇలాంటి వాటికి అవకాశం ఉంది. కాబట్టి ఈ శనికి దోష పరిహారాలు మాత్రం వీళ్ళు కొంచెం బాగా చేసుకుంటే బాగుంటుంది. అంటే ఈ పాటికి చేస్తున్న వాళ్ళు దాన్ని చేసుకుంటూ ముందుకెళ్తే బాగుంటుంది. ఇక రాహుకేతుల విషయం వచ్చేప్పటికీ రాహుకేతువులు రెండు కూడా ఈ సంవత్సరం నవమ స్థానంలోనూ తృతీయ స్థానంలోనూ ఉండడం జరుగుతుంది. కాబట్టి ఆధ్యాత్మిక భావన చాలా ఎక్కువగా పెరుగుతుంది. ఎక్కువ స్పిరిచువల్ ప్రయాణాలు కూడా చేస్తూ ఉంటారు. అలాగే గంగా స్నాన ఫలం లాంటివి, తర్వాత ఈ రకంగా అలాంటి ఆధ్యాత్మిక వ్యక్తుల్ని కలవడానికి చేసే ప్రయత్నాలు, తర్వాత ఇతరుల దగ్గర నుంచి సహకారం తీసుకోవడానికి అంతగా ఇష్టపడరు ఈ సమయంలో. అంటే మనసు ప్రశాంతత తక్కువగా ఉంటుంది. చెప్పాను కదా, ప్రతి విషయంలోనూ కొంచెం ఘర్షణాత్మకమైన ధోరణి వల్ల ఇతరుల సహాయం తీసుకోవద్దు, నాకు నేనే చేసుకుంటానులే, అడిగాక ఎందుకు అని సహాయాన్ని నిరాకరించుకునే పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి వీటన్నిటిని అధిగమించడానికి వీళ్ళు వీలైనంత వరకు ఈ సంవత్సరం ప్రత్యేకమైన పరిహారంగా వీళ్ళు చేసుకోవలసింది ఏంటి అంటే సుబ్రహ్మణ్య స్తోత్రాలు చాలా మంచి ఫలితాన్ని ఇస్తాయి.
karkataka rasi వారికి
karkataka rasi వాళ్ళకి సుబ్రహ్మణ్య స్తోత్రాలు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయ సందర్శన, అంటే మామూలు వీళ్ళ జన్మజాతకంలో నడిచే దశలకు సంబంధించి ఈ గోచారాన్ని కలుపుకొని చేసుకునేవి చేస్తారు. గోచార పరంగా చెప్తున్నాం కాబట్టి మనం ఎప్పుడు ఆ ఫలితాల్లో వీళ్ళు వీలైనంత వరకు సుబ్రహ్మణ్య స్తోత్రాలు చేయడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. కాబట్టి అలాంటి చిన్న చిన్నవి చేసి అలాంటి వాటిని అధిగమించడానికి ప్రయత్నం చేయాలి.
చాలా చక్కగా తెలియజేశారండి, ధన్యవాదాలు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.